నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. యావత్ దేశం కాదు, సమస్త ప్రపంచంలోని హిందువులు, శ్రీరాముని భక్తులు ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే శ్రీరామ జన్మభూమి మందిరంపై స్మారక తపాలా స్టాంపులను విడుదల చేశాడు నరేంద్ర మోదీ. అలాగే శ్రీరాముని ayodhya ఆలయానికి సంబంధించిన పుస్తకాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు మోదీ. ఈ స్టాంపులలో భవ్య రామ మందిరం, చౌపాయి, ప్రకాశిస్తున్న సూర్యుడు, సరయూ నదితో పాటు ఆలయంలో ఉన్న అందమైన శిల్పాలతో ఈ స్టాంపులు ముద్రించారు. మొత్తం 6 స్టాంపుల్లో రామాలయం, వినాయకుడు, హనుమంతుడు, జటాయు, గుహుడు, శబరిమాత విగ్రహ మూర్తులు ఉన్నారు. ఈ పుస్తకంలో గంభీరంగా కనిపించే సూర్య కిరణాలు పంచభూతాలను ప్రతిబింబించేలా ముద్రించారు. శ్రీరామ కీర్తిని ప్రపంచ దేశాలకు విస్తరించేలా 20 కంటే ఎక్కువ దేశాల స్టాంపులను ఇందులో అచ్చు చేశారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.